కడప జిల్లా పోరుమామిలలో సిఐటియు ఆధ్వర్యంలో 4 నల్ల లేబర్ కోడ్లను రద్దు చేయాలనే డిమాండ్తో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భైరవ ప్రసాద్ మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న 4 లేబర్ కోడ్లు కార్మిక వర్గాన్ని బానిసత్వంలోకి నెట్టే విధంగా ఉన్నాయని తీవ్రంగా విమర్శించారు. బ్రిటిష్ కాలం నాటి లేబర్ చట్టాలను ఆధునీకరించాలనే పేరుతో కార్పొరేట్లకు అనుకూలంగా అనేక కార్మిక వ్యతిరేక నిబంధనలను ఈ కోడ్లతో చొప్పించారన్నారు. ఇప్పటి వరకు 100 మంది కూలీల కంటే ఎక్కువ మంది ఉన్న సంస్థల్లో లే ఆఫ్, లాకౌట్ చేయాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. కానీ ఇప్పుడు ఆ సంఖ్యను 300కు పెంచి 300 మందికి లోపు ఉన్న ఫ్యాక్టరీలను యజమానులు తమ ఇష్టం వచ్చినట్లు మూసేయవచ్చని చెప్పారు. ఇది కార్మికుల ఉద్యోగ భద్రతపై నేరుగా దాడి అన్నారు. యాజమాన్యాలకు బెదిరింపుల ఆయుధం ఇచ్చినట్లే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు పోరాటానికి సిద్ధమవుతున్నాయని, 29 కార్మిక చట్టాలను తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రేడ్ యూనియన్ నాయకులు గౌసియా బేగం, కార్మిక నాయకులు రవి, జమాల్, హంద్రియా, బీబీ, మేరీ, ఓబులమ్మ, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు భైరవ్ ప్రసాద్, సిఐటి జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు నల్ల చట్టాలు ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చి లేబర్ పైన ఉక్కుపాదము ఈ ప్రభుత్వం మోస్తా ఉంది. బ్రిటిష్ కాలం నాటి 44 చట్టాలను కార్మికులకు అందిస్తే ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చి 4 లేబర్ కార్డులు చేసి 4 లేబర్ కోడ్లను చేసి ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఉక్కుపాదంతో తొక్కుతా ఉంది. ఇది చాలా దుర్మార్గమని సిఐటియుగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఈ 4 లేబర్ కార్డులు తీసుకొని వస్తే ఒకటి 3 కార్మికులుంటే వాళ్లకు 300 కార్మికులతో మనము వచ్చేసి యూనియన్ చేసుకోవచ్చు. 100 మంది ఉంటే చేసుకోలేదు అని చెప్పేసి జరుగుతూ ఉంది. గతంలో ఈ 44 చట్టాలు ఉన్నప్పుడు మనము ఒక యూనియన్ పెట్టుకోవాలంటే 10 మంది 20 మంది ఉన్నాయని యూనియన్ పెట్టుకునే రకంగా ఉన్నది. ఇప్పుడు ఆ యూనియన్ లేకుండా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికుల వైపైన ఉక్కుపాదం వస్తా ఉంది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం ఈ లేబర్ నల్ల చట్టాలను తీసుకొని వచ్చినది. ఈ లేబర్ నల్ల చట్టాలను రద్దు చేసుకొని ఉన్నటువంటి 29 చట్టాలను తీసుకొని వచ్చి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేని పక్షం అయితే పెద్ద ఎత్తున మరో పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుడతామని సిఐటియుగా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. 4 లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. 4 నల్ల చట్టాలు రద్దు చేయాలి. 4 నల్ల చట్టాలు రద్దు చేయాలి.